శ్రోతలందరకు క్రొవ్విడి వెంకటరాజారావు నమస్కారాలు. ఈరోజు నేను శ్రీ మహాభాగవత సప్తాహ ప్రాశస్త్యాన్ని గోకర్ణోపాఖ్యానం ద్వారా సేకరించి ఓ కథారూపకంగా వినిపిస్తున్నాను. విన్న తరువాత మీకు నచ్చినట్లయితే తప్పక షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను చేసే అన్ని వీడియోలు మీకు అందుతాయి. తుంగభద్రా నదీ తీరంలో ఒక పట్టణం ఉంది. ఆ పట్టణంలో సకల వేదాలను చదివిన ఆత్మదేవుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు భిక్షావృత్తితో ధనవంతుడయ్యాడు. అతని భార్య దుందులి, ఆమె గయ్యాళి. వారికి సంతానం కలుగలేదు. ఆత్మదేవుడు ఒకరోజు అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక సన్యాసి కనిపించాడు. ఆత్మదేవుడు సన్యాసి కాళ్లపై పడి నమస్కరించి, అయ్యా, నాకు సంతానం లేదు. నేనొక గోవును పెంచుకుంటున్నాను. ఆ గోవు కూడా గొడ్డుదయ్యింది. నేను చెట్టుని పెంచినా కూడా అది ఫలాలను ఇవ్వడం లేదు. సంతానం లేని నిర్భాగ్యుని జీవితం వ్యర్థమే కదా. నాకు సంతానం కలిగే ఉపాయాన్ని చెప్పండి అని ప్రార్థించాడు. ఆ సన్యాసి, ఓ విప్రోత్తమ, నీకు ఒక పండిస్తాను. నీవు దాన్ని నీ భార్యతో తినిపించు. కుమారుడు తప్పక జన్మిస్తాడు అని పండునిచ్చి వెళ్ళిపోయాడు. ఆత్మదేవుడు ఆ ఫలాన్ని తెచ్చి భార్యకిచ్చాడు. ఆమె తన మనస్సులో, ఈ పండు తింటే నాకు గర్భం వస్తుంది, పొట్ట పెద్దదవుతుంది, కడుపులో ఉన్న బిడ్డ పెరిగిన కొద్దీ అనేక దుఃఖాలు కలుగుతాయి. పురుడు వచ్చినప్పుడు బిడ్డ అడ్డం తిరిగితే బాధ భరించలేక చావాల్సి వస్తుంది అని అనుకుంటూ ఆ పండును తన చెల్లెలికి ఇచ్చింది. ఆ చెల్లెలు, ఇప్పుడు నేను గర్భవతిని, నాకు పుట్టిన బిడ్డను నీకే ఇచ్చేస్తాను అని చెప్పింది. వారిద్దరూ కలిసి ఆ పండును ఇంట్లో ఉన్న ఆవుకు పెట్టారు. చెల్లెలికి బిడ్డ పుట్టగానే ఆమె దుందులికి ఇచ్చేసింది. దుందులి ఆ బిడ్డను భర్తకు చూపి, వీడు నాకు పుట్టిన కుమారుడని చెప్పింది. ఆత్మదేవుడు ఆ కుమారునికి దుందుకారి అని పేరు పెట్టాడు. ఆ పండు తిన్న గోవుకు కూడా ఒక కుమారుడు పుట్టాడు. ఆత్మదేవుడు ఆ పిల్లవానికి గోకర్ణుడు అని పేరు పెట్టాడు. ఇద్దరు బిడ్డలను ప్రేమతో పెంచసాగాడు. గోకర్ణుడు పండితుడు, జ్ఞాని అయ్యాడు. దుందుగారి చదువులేని మూర్ఖుడు, దుష్టుడు అయ్యాడు. గోకర్ణుడు సత్కార్యాలు చేయసాగాడు. దుందుగారి దొంగై, హింసాపరుడై, దీనులను హింసిస్తూ దుర్మార్గులతో స్నేహం చేసి కుక్కలను పెంచుతూ వేశ్యాలోలుడయ్యాడు. ఆత్మదేవుడు చెడు మార్గాల్లో వెళుతున్న తన కొడుకుని చూసి బాధపడసాగాడు.
ఆత్మదేవుడు చావడానికి సిద్ధమై అడవికి బయలుదేరాడు. అప్పుడు గోకర్ణుడు వచ్చి తండ్రికి సంసారం నిస్సారమని చెప్పి జ్ఞానాన్ని ఉపదేశించాడు. తండ్రి, నీవు భాగవతాన్ని పారాయణం చెయ్యి, ముక్తిని పొందుతావు అని ఉపదేశించాడు. ఆత్మదేవుడు అడవుల్లో నివసిస్తూ నిరంతరం శ్రీహరిని స్మరిస్తూ భాగవతంలోని దశమస్కంధం పారాయణం చేయసాగాడు. ఆ పుణ్యం వల్ల ఆత్మదేవుడు శ్రీకృష్ణుడిలో ఐక్యమయ్యాడు. దుందుకారి తల్లిని కొట్టి బావిలో పడేశాడు. ఆమె మరణించింది. దుందుకారి ఐదుగురు భోగకాంతలను ఇంట్లో ఉంచుకున్నాడు. దొంగతనం చేసి వారికి బట్టలు, నగలు, ధనం తెచ్చి ఇచ్చేవాడు. ఒకసారి ఆ వేశ్యలు బలవంతంగా దుందుగారిని చంపి గోతిలో పూడ్చిపెట్టారు. వాడు ప్రేతమై గాల్లో తిరగసాగాడు. అది గోకర్ణుడికి తెలిసింది. సోదరునికి గయాశ్రాద్ధాన్ని పెట్టి తీర్థయాత్రలు చేశాడు. ఒకనాడు గోకర్ణుడు పడుకుని ఉండగా దుందుకారి భయంకరమైన ప్రేత రూపంతో కనపడ్డాడు. గోకర్ణుడు వాడిపై నీళ్లు చల్లాడు. వాడి పాపాలు నశించిపోయాయి. కానీ ప్రేతత్వం పోలేదు. గోకర్ణుడు ఎందరో పండితులను ప్రేతత్వముక్తికి ఉపాయాన్ని అడిగాడు. ఎవరూ ఏమీ చెప్పలేకపోయారు. అప్పుడు గోకర్ణుడు తన యోగ మహిమతో సూర్యవేగాన్ని ఆపి సూర్యునికి భక్తితో నమస్కరించి, ఓ జగత్సాక్షి, నీకు నమస్కారం, మోక్ష ఉపాయాన్ని చెప్పు అని అడిగాడు. అది విన్న సూర్యుడు, గోకర్ణ, నీవు ఏడు రోజులు భాగవతాన్ని దీక్షతో పఠించు అని చెప్పాడు. గోకర్ణుడు భాగవత సప్తాహ పారాయణం మొదలుపెట్టాడు. ఆ కథ వినడానికి దుందుకారి వచ్చాడు. అక్కడ ఏడు కణుపులతో ఒక వెదురు చెట్టు ఉండగా దాని రంధ్రంలో దుందుకారి ప్రవేశించి భాగవత కథ వినసాగాడు. మొదటి రోజు సాయంకాలానికి భాగవత కథ ముగిసింది. ఆ వెదురు గడ కణుపు ఒకటి బద్దలై పెద్ద శబ్దం వచ్చింది. ఇలా ఒక్కో రోజు ఒక్కో కణుపు బద్దలు సాగింది. గోకర్ణుడు పన్నెండు స్కందాల కథను వినిపించి భాగవత సప్తాహాన్ని పూర్తి చేయగానే దుందుగారి ప్రేతత్వం తొలగిపోయి దివ్య రూపంతో తులసీమాలను పీతాంబరాన్ని ధరించి నీలమేఘ శ్యాముడై కవచకుండలాలను ధరించి గోకర్ణునికి నమస్కరించాడు. సోదరా, నీవు చెప్పిన భాగవత కథలను వినడం వల్ల నా ప్రేతత్వం పోయింది, వైష్ణవతత్వం వచ్చింది, భాగవత సప్తాహం వల్ల వైకుంఠలోకం ప్రాప్తించిందని చెప్పి విష్ణు విమానం ఎక్కి దుందుకారి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. భాగవత సప్తాహం అంత గొప్పది. భాద్రపద, ఆశ్వయుజ, కార్తీక, మార్గశిర, జ్యేష్ఠ, శ్రావణ మాసాలు భాగవత సప్తాహ యజ్ఞం చేయడానికి ప్రశస్తమైనవి. భాగవత కథా శ్రవణం వల్ల సకల రోగాలు, పాపాలు నశిస్తాయి. సంతానం లేని వారికి సంతానం కలుగు.